అండి.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఏం చేస్తుంటారండి మీరు?
ఆ, నేను డాక్టర్ అండి.
ఓకే, ఎలా తెలుసండి మీకు ఈ డైట్ గురించి?
Actually one of my friend suggest చేశారండి నాకు. సో దీని గురించి అసలు ఏంటి అని నేను రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత DrChalamaiah గారిని అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయ్యి అంటే ఏంటి డైట్, ఏంటి దాని స్కెడ్యూల్ ఏంటి, ఎలా ఉంటుంది మొత్తం నేను ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత యా కంటిన్యూ చేద్దాము, ఈ డైట్ చేద్దాము అని నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. సో డైట్ స్టార్ట్ చేసినప్పుడు నేను actually sixty two point five kgs ఉన్నానండి. ఇప్పుడు right now fifty four point five కేజెస్కి వచ్చాను. సో ఇంకా నా జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, టోటల్ గా Nine kgs తగ్గారు.
yeah yeah nine కేజెస్ తగ్గాను. ఇంకా కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. సో ఈ జర్నీ మొత్తం కూడా ఎలా పాసిబుల్ అవుతుందని నేను అంటే కష్టం అవుతుందేమో అనుకున్నాను. బట్ నేను అనుకున్నట్టు ఏం అవ్వలేదు. చాలా ఈజీగా హ్యాపీగా జరిగిపోయింది. సో వెయిట్ లాస్ మంచిగా అయ్యాను. మోస్ట్లీ వెయిట్ లాస్ ఎలా ఉంటుందంటే జనరల్ గా మనకి ఏమైనా హెల్త్ కరెక్షన్స్ ఉంటే, అండర్లయింగ్ ఏమైనా కండిషన్స్ ఉంటే కొంచెం వెయిట్ లాస్ అవి తగ్గితే వెయిట్ లాస్ అయిపోతుంది. బట్ ఇక్కడ నాకేంటంటే అంత మేజర్ హెల్త్ కరెక్షన్స్ కూడా ఏం లేవు. స్ట్రైట్ అవే నేను వెయిట్ లాస్ అవ్వాలి జనరల్ గా. సో ఇలా వెయిట్ లాస్ అవ్వడం కొంచెం కష్టమే, ఎలా ఉంటుంది అనుకున్నాను. బట్ స్టిల్ అలా ఉన్నా కూడా ఈజీగానే వెయిట్ లాస్ అయిపోయాను నేను. పెద్దగా అంటే ఓవర్ ఎఫర్ట్స్ అయితే ఏమీ పెట్టలేదు. ఆకలి ఇవన్నీ నేను ఓవర్కమ్ చేస్తానా అని ఎంతో డౌట్ గా ఉండేది నాకు. Because మనం ఇప్పటివరకు ఒక టైప్ ఆఫ్ డైట్ కి అలవాటు పడిపోయి ఉన్నాము.
Yes,
all of a sudden ఒక ఒక వే ఆఫ్ డైట్ లోకి వెళ్ళాలి అని అంటే ఏ మనము ఏదైనా ఉపవాసం అనుకున్నా కూడా చూడండి ఆ రోజే ఎక్కువ ఆకలిస్తుంటుంది మనకి.
అవును.
సో ఇలా ఉన్నప్పుడే నాకు ఎక్కువ ఆకలి ఉంటుందా, ఇంకేదైనా తినాలన్న క్రేవింగ్స్ వస్తాయేమో అని నాకు ఆ డౌట్సే ఉండేవి. బట్ అలా ఏం అవ్వలేదు. ఎప్పుడైనా నాకు అలా అనిపించినా కూడా Rako team very very supportive. నేను వాళ్ళని అప్రోచ్ అయిన వెంటనే అసలు ఏం తీసుకోవచ్చు ఈ టైంలో, అలా అనిపించినప్పుడు ఇంకేం తినొచ్చు అని నాకు చాలా టిప్స్ చెప్పారు, చాలా సజెషన్స్ ఇచ్చారు. సో మల్టిపుల్ సజెషన్స్ లో నాకు ఫ్లెక్సిబుల్ ఉన్నాయి, నేను చూస్ చేసుకొని అవే తీసుకోవడం స్టార్ట్ చేశాను.
Okay,
so నాకు కొంచెం ఇన్ఫ్లమేషన్ ఉండేది, ఇప్పుడు రైట్ now ఆ ఇన్ఫ్లమేషన్ కూడా మొత్తం కంట్రోల్ అయిపోయింది.
yes,
so చాలా హ్యాపీగా మైనర్ చిన్న చిన్నగా ఏమన్నా ఉంటే అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తూ వెయిట్ లాస్ అయ్యాను.
okay
I'm so happy now.
okay
Rako team కి చాలా చాలా thank you. They are very supportive. ఎప్పుడైనా ఎప్పుడైనా రీచబుల్ లోనే ఉంటారు వాళ్ళు.
okay
ఎప్పుడు కాల్ చేసినా ఎప్పుడు అప్రోచ్ అయినా చాలా హెల్ప్ఫుల్ గా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. సో నాకు అదొకటి బాగా అనిపించింది.
okay
Because చూస్తూ ఉంటాము ఏదైనా అంటే ఈ టైమింగ్స్ లోనే మమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటారు, మనకి చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి ఎప్పుడంటే అప్పుడు.
అవును,
సో ఇవన్నీ ఒకళ్ళు రిసీవ్ చేసుకోవడానికి ఉంటే మనకి హ్యాపీగా ఉంటుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ. సమ్ టైమ్స్ ఏంటంటే మనము కాల్ చేసిన వాళ్ళు లిఫ్ట్ చేయకపోవటం.
లిఫ్ట్ చేయకపోవడం.
మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వకపోవటము ఇలా ఉంటుంది.
ఎస్, ఇంకా ప్రోగ్రామ్ ఇచ్చేసాంలే, వాళ్ళే చూసుకుంటారు, మనం చెప్పేసాం ఈ రోజు డైట్ చెప్పేసాం ఇంకా మనకేంట్లే అని లేకుండా ఉన్- ఏదైనా చిన్న చిన్న డౌట్స్ వచ్చినా కూడా, ఏమన్నా ఇప్పుడు నాకు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా రీఫ్రెషింగ్ గా డ్రింక్ తీసుకోవాలనిపించింది, సో ఇది తీసుకోవచ్చా లేదా, చాలా క్వశ్చన్స్ ఉంటాయి.
Yes.
సో అవన్నీ కూడా క్లియర్ చేస్తూ నాకు ఆ, చాలా హెల్ప్ఫుల్ గా అనిపించింది. చాలా హ్యాపీగా నేను వెయిట్ లాస్ అయ్యాను. కుకింగ్ కూడా అంత మేజర్ తో ఏదో పెద్ద టైం తీసుకొని కుక్ చేయాల్సింది ఏం లేదు. సింపుల్ గా మన రొటీన్ రెగ్యులర్ కుకింగ్ ఎలా ఉంటుందో అలాగే చిన్న చిన్న కరెక్షన్స్ తో చేసుకుంటే సరిపోతుంది.
Okay.
ఆ, అందుకే నాకు ఈజీ అయింది వెయిట్ లాస్ ప్రోగ్రామ్ కూడా.
Yes, <laughs> busy schedule cook చేసుకోవటం అంటే
busy స్కెడ్యూల్ లో కుక్ చేసుకోవడం ఇంకా కష్టం. అండ్ మోరోవర్ నాకు ఒక కిడ్ కూడా ఉన్నాడు.
ఓకే.
బట్ స్టిల్ అవన్నీ మేనేజ్ చేసుకుంటూ హ్యాపీగా ఇంత లాంగ్ వే వచ్చేసాను నేను. Thank you so much.
diet అంటే అసలు వాళ్ళు ఏమేమి ఇచ్చారండి మీకు?
నార్మల్ గా రెగ్యులర్ గా అన్ని వెజిటబుల్స్ తినొచ్చు అంటారు, అన్ని కూడా ప్రతి ఒక్కటి తినేదే. బట్ స్టిల్ నేను ఇనీషియల్ ఫేజ్ లో, అంటే ఇనీషియల్ గా నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం ఆయిలీ ఫుడ్స్ అవి తగ్గించడం, ఇవన్నీ బేసిక్ గా ఆ, మనం కూడా తీసుకునే కేరే. కాకపోతే ఎలా ఏ టైప్ గా ఎలా వండుకోవాలి, దాన్ని ఎలా తినాలి, ఏ టైంలో తినాలి, దాన్ని ప్రాపర్ గా కన్జ్యూమ్ చేయడం కూడా వెరీ ఇంపార్టెంట్.
Okay.
మనం తీసుకుంటున్నాం కానీ అది ఏ టైంలో తీసుకుంటే మనకు బెటర్, మనం ఏ type of life style maintain చేస్తున్నాం, దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అనేది మనం ఒకసారి ప్రోగ్రామ్ లో జాయిన్ అయితే మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది ఈజీగా.
Okay.
సో నా అంటే నిద్ర, స్లీప్ కరెక్షన్ కూడా మంచిగా ఉంది.
Okay.
Stress management కూడా బాగా అయింది. యాక్చువల్లీ నాకు స్ట్రెస్ వల్ల చాలా మైగ్రేన్ ఉండేది.
Okay.
So అది కూడా బాగా మేనేజ్ చేసుకోగలుగుతున్నాను. ఈ డైట్ ప్రోగ్రామ్ లో నాకు మైగ్రేన్ కూడా చాలా చాలా వరకు క్యూర్ అయిపోయింది.
Okay.
So ఎందుకంటే హెల్తీ ఫుడ్ మన హెల్ health ని Manage చేస్తుంది.
Yes, exactly.
నేను అది స్ట్రాంగ్ గా బిలీవ్ చేస్తాను. అందుకే నాకు ఈ మైగ్రేన్, ఈ స్ట్రెస్ ఇష్యూస్ అన్ని కూడా కొంచెం బెటర్ అయ్యాయి. కొంచెం PCOD ఇష్యూస్ ఉన్నాయి నాకు, బట్ Still ఒక డాక్టర్ అయినా సరే కొన్ని కొన్ని కరెక్షన్స్ ఉంటాయి మన బాడీలో.
Okay. Yes, exactly.
So good diet తీసుకుంటున్నాను. నాకు from past two three two months నుండి కూడా రెగ్యులర్ గా రావడము, రెగ్యులర్ గా మంచిగా ఉండడం, చాలా యాక్టివ్ గా ఉండడం, ఇవన్నీ నేను అబ్జర్వ్ చేశాను.
Okay. Yes. <laughs> Yeah!
చాలా చాలా హ్యాపీగా ఉంది.
Okay.
So
ఇప్పుడు ఎర్లియర్ లైఫ్ స్టైల్ కి ఇప్పుడు లైఫ్ స్టైల్ కి మీరు ఏం చేంజ్ చేసుకున్నారు ఈ డైట్ వల్ల?
ఏం చేంజెస్ అంటే చాలా చేంజెస్ ఉన్నాయి.
ఆ.
ఇదివరకు ఏవైనా జంక్ చూస్తే తినేయాలి, అబ్బా అది తింటే బాగుండు అనిపించేది.
ఉమ్.
కానీ ఇప్పుడు అమ్మో జంక్ తీసుకోవద్దు.
అంటే క్రేవింగ్స్ రావట్లేదా?
క్రేవింగ్స్ అంటే మైండ్ లో మనం ఒకటి పెట్టుకున్నాం, ఏంటి మన హెల్త్ కరెక్షన్ చేసుకుంటున్నాము.
ఎస్.
అది ఇదివరకు కూడా అది మన హెల్త్ కి మంచిది కాదని తెలుసు, బట్ స్టిల్ తినేస్తే బాగుండు అని ఆ టేస్ట్ కి అలవాటు పడిపోతాం కదా.
ఎస్, ఎగ్జాక్ట్.
సో ఇప్పుడు ఏంటి అంటే ఆ డిఫరెన్స్ నేను ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కాబట్టి ఆ, వద్దు నాకు అది తినాలని లేదు, నా హెల్త్ కంటే అదేం ఇంపార్టెంట్ కాదు లేదు, కంట్రోల్ అయ్యాయి.
క్రేవింగ్స్ అనేవి కంట్రోల్ అయిపోయాయి మీకు. ఎస్.
Because mind ని కరెక్షన్ చేసుకున్నాం ఫస్ట్.
Okay
ఆటోమేటిక్ గా మనల్ని మనం స్టాప్ చేసుకోగలం ఆ వా- వాటన్నిటి నుండి.
okay
so చాలా డిఫరెన్స్ ఉంది అప్పటి లైఫ్ స్టైల్ కి ఇప్పటి లైఫ్ స్టైల్ కి. ఎక్కువగా స్టబ్బర్న్ గా కూర్చోకుండా, ఎక్కువగా లెథర్జిక్ గా ఫీల్ అవ్వకుండా, ఎక్కువగా ఆమ్, నీరసంగా అదో రకంగా ఉండకుండా యాక్టివ్ గా ఉండడం అయితే నేను అబ్జర్వ్ చేశాను.
okay mainly life style అనేది చేంజ్ చేసేసారు.
ఆ, చాలా చాలా హ్యాపీగా ఉంది. చేంజ్ అయింది.
ఓకే
వెరీ యాక్టివ్ గా అనిపిస్తుంది. Because మనం active గా ఉంటేనే మనం ఏదైనా కూడా ఇన్వాల్వ్మెంట్ బాగుంటుంది.
okay yes exact
active గా లేకపోతే తర్వాత చేద్దాంలే, ఇప్పుడు ఏం చేస్తాంలే అని ఒక ఫీలింగ్ ఉంటుంది. సో అదైతే ఇప్పుడు క్లియర్ అయిపోయింది.
okay
చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది ఇప్పుడు.
ఓకే మరి ఈ టూ మంత్స్ లో వాకింగ్ కానీ జిమ్ కానీ ఎక్సర్సైజ్ కానీ చేశారా?
ఆ, ఏమీ చేయలేదండి యాక్చువల్లీ.
ఉమ్,
అంటే చేసే అంత టైం కూడా లేదు.
ఉమ్,
ఆ, బాబుతో ఇవన్నిటితో చేసే టైం లేదు నాకు. ఈ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ ఇదే సరిపోయింది.
ఉమ్,
అంత స్పెసిఫిక్ గా ఇంకేదో చేయాలి అన్న ఆలోచన కూడా నాకు రాలేదు.
ఉమ్.
సో ఈ బాబుని చూసుకుంటూ ఈ డైట్ ప్రోగ్రామ్ చేస్తూ ఏమీ చెయ్యి అవసరం లేదనే చెప్పారండి.
వాళ్ళు ఏమైనా సజెస్ట్ చేశారా, అంటే చెయ్యమన్నారా? ఉహు,
చెప్పాలంటే అవసరం లేదనే చెప్పారు. ఏం అవసరం లేదు, మీరు ప్రోగ్రామ్ చేయండి సరిపోతుందనే చెప్పారు.
ఉహు.
సో నేను కూడా నాకు బేసిక్ గా టైం లేదు, ఆ ప్రోగ్రామ్ చేస్తూనే అలాగే మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను, ఇక్కడ వరకు వచ్చాను.
Okay, most of the people ఇలాగే చూస్ చేసుకుంటున్నారు, వాకింగ్ జిమ్ ఏమి అవసరం లేకుండా ఫుడ్ ద్వారా తగ్గాలి అనేసి.
చూస్ చేసుకున్నా. అవునవును అవును. అంటే అదొక మిత్ అలవాటు అయిపోయింది. అంటే మనం వాకింగ్ చేస్తేనే, జిమ్ కి వెళ్తేనే వెయిట్ లాస్ అవుతుందేమో, కానీ డైట్ ఒక మేజర్ కన్సర్న్.
Yes.
మనం డైట్ లేకుండా ఎన్ని చేసినా అది వేస్ట్ అనే అంటాను నేను. Because మనం ఎంతో జిమ్ చేసి వచ్చి రొటీన్ ఫుడ్, అదే ఫుడ్, అదే ఆయిల్ ఫుడ్ లేదా అదే టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే ఏం ఉపయోగం? మనం అక్కడ ఖర్చు చేస్తున్నాం, ఇక్కడ వచ్చి తినేస్తున్నాం, ఆ, పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించదు అలా చేసినా కూడా.
Okay
బట్ ఇది నాకు ఆ, చాలా స్టాండర్డ్ గా, చాలా పర్ఫెక్ట్ గా ఆ, మంచిగా అనిపించింది.
okay
అండ్ మోర్ ఓవర్ ఇది మాలిక్యులర్ న్యూట్రిషనల్ థెరపీ కాబట్టి సో దాని ప్రకారంగానే మనకి డైట్ ఇస్తారు ఎట్లాగైనా. మనకి అంటే ఆకలి కంట్రోల్ అయ్యేలాగా, ఆమ్, ఈ క్రేవింగ్స్ అన్ని కంట్రోల్ అయ్యేలాగా, మనకి టమీ ఫుల్ గా ఉండేలాగే వాళ్ళు కూడా ప్లాన్ చేసి ఇస్తారు మనకి. సో ఏ టైంలో తినాలి, ఎప్పుడు తినాలి, ఇవి చిన్న చిన్నవి చెప్పినట్టుగా ఫాలో అయితే సరిపోతుంది.
అంటే వాళ్ళు ఇచ్చే ఫుడ్ పర్ఫెక్ట్ మీకు సరిపోతుంది.
సరిపోయింది నాకైతే. నాకు food సరిపోయింది.
Okay
అంటే ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాను ఏంటి అనేది స్పెసిఫిక్ గా కూడా చెప్పలేదు వాళ్ళు. ఇంతే తినాలి, కొంచెమే తినాలి అని కూడా చెప్పలే. రెగ్యులర్ గా తీసుకుంటూ తీసుకుంటూ నేనే సెట్ చేసేసుకున్నా ఒక టైప్ ఆఫ్ క్వాంటిటీకి. చాలు ఇంకా ఇది అనిపించేది.
okay
initial గా కొంచెం పర్వాలేదుగా తీసుకున్నాను. తర్వాత తర్వాత కొంచెం తినగానే చాలు ఇంకా టమ్మీ ఫుల్ అయిపోయింది అనిపించేది.
హార్మోన్స్ అనేవి సెట్ అయిపోవటం వల్ల.
సెట్ అయిపోవడం వల్ల టమ్మీ కూడా చాలు అని నాకు హింట్ ఇవ్వడం, నేను అంతవరకే, ఇంకెక్కువ తిన్నా కూడా అవసరం లేదు, ఇంకెక్కువ తిన తినాల్సిన పని లేదు అనిపించింది నాకు.
ఓకే
అక్కడితో స్టాప్ చేసా, అలాగే మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను.
ఓకే
ఎక్కడా కూడా నీరసం అవేవి లేకుండా హ్యాపీగా ఉంది.
ఈ ప్రోగ్రామ్ ఎన్ని మంత్స్ యాక్చువల్ గా?
Actually three months.
Okay
నాకు ఈ టూ మంత్స్కే రెడ్యూస్ అయిపోయింది.
రెడ్యూస్ అయిపోయారు.
నాకు ఇంకా చాలు.
ఓకే, మరి remaining one month?
Remaining one month అంటే నేను మెయింటెనెన్స్ చేద్దామని అనుకుంటున్నాను.
Okay,
because weight loss అయితే నాకు అంత కన్సిడరేషన్స్ ఏం లేవు. ఓకే, ఇక్కడ వరకు నేను హ్యాపీ.
yes, చెప్పారు కదా ఇన్ఫ్లమేషన్ అంతా వెళ్ళిపోయింది కాబట్టి.
యా, తగ్గిపోయింది. సో ఇంకా బక్కగా అయిపోవడం కూడా ఎందుకు, ఇక్కడ వరకు Okay, exact గా కరెక్ట్ గా normal గా ఉన్న yeah అనిపించింది.
Yes, exactly. Yeah yeah now you are fit. Yes,
సో అందుకే ఇక్కడతో నేను ఇది- ఇది స్టాప్ చేసి నా మెయింటెనెన్స్ ఫేజ్ ని కంటిన్యూ చేద్దామని అను
okay. ఇప్పుడు ఈ ఓవర్ వెయిట్ తో చాలా మంది బాధపడుతున్నారు. సో ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఎక్కడ జాయిన్ అవ్వాలి అనేది అసలు మెయిన్ కన్సర్న్ అయిపోయింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనీ పక్కకు పెడితే అసలు వెళ్తే మనం జాయిన్ అయిన తర్వాత వాళ్ళు మంచిగా టేక్ కేర్ చేస్తారా లేదా, తగ్గుతామా లేదా, ఎలాంటి ఫుడ్ ఇస్తారు, ఫుడ్ మొత్తం మానేయమంటారా అనేది మెయిన్ కన్సర్న్ అయిపోయింది ప్రతి ఒక్కరికి లైఫ్ స్టైల్.
అవును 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 ఎగ్జాక్ట్లీ.
ప్లస్ దీంతో పాటు వాకింగ్ చేయాలి, జిమ్ చేయాలి అని చెప్తున్నారు కదా.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఎవరైనా మనము వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు, రీసెర్చ్ చేసే వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
నేను వాళ్ళందరికీ ఒకటే సజెస్ట్ చేస్తాను. అంటే ఫిజికల్ గా మనం ఎన్ని చేసినా కూడా డైట్ అనేది ప్రాపర్ గా లేకపోతే అవన్నీ వేస్ట్. సో ప్రాపర్ న్యూట్రిషన్ తీసుకునే డైట్ ఎంతో మనకి మన హెల్త్ ని చాలా కరెక్ట్ చేస్తుంది. సో నేను ప్రతి ఒక్కరికి కూడా Rako Health సజెస్ట్ చేస్తాను. ఒకసారి అప్రోచ్ అవ్వండి Rako Health కి, ప్రోగ్రామ్ ని ట్రై చేయండి, ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయండి. ఆ తర్వాత బెస్ట్ రిజల్ట్స్ మీరే చూస్తారు. ఆ, నేను హెల్త్ కరెక్ట్ చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా Rako Health ని సజెస్ట్ చేస్తున్నాను. Please contact Rako Health. ఆ చేంజెస్ అనేవి నాతో పాటు మీరు కూడా ఆ ఆ హ్యాపీనెస్ ని ఫీల్ అవ్వాలని, ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటున్నాను.
అండ్ ఆల్సో ఇక్కడ ఫీజెస్ అనేవి ఎలా రీజనబుల్ ఉంటాయా, ఎలా హైలో ఉంటుందా, ఎలా ఉంటదండి అసలు
సో అంటే ఫీజ్ కూడా ఈ ప్రోగ్రామ్ కి మరీ హై ఎక్స్పెన్సివ్ అని నేనైతే చెప్పను. మీరు చూస్తూనే ఉంటారు, ఎంతో మంది జిమ్ కి ఎంతో ఖర్చు చేస్తుంటాం, ఎంతో పెడుతుంటాము. సో అది ఆ అలా కాదనుకొని మనం ఇలాంటి ఒక హెల్త్ కరెక్షన్ దానికి ఇన్వెస్ట్ చేయడం నేనేం పెద్ద అంటే అది ఒక పెద్ద మ్యాటర్ కాదనుకుంటాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ జిమ్ కి నార్మల్ గా ఇంకా వేరే వాటికి దానికి పెట్టే ఎక్స్పెన్స్ ఏదైతే ఉంటుందో మీ హెల్త్ కరెక్షన్ కోసం పెట్టుకోండి. సో చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు, చాలా బెనిఫిట్ అవుతారు. ఆ, ప్రతి ఒక్కళ్ళకి Rako Health నేను సజెస్ట్ చేస్తున్నాను.
long term?
ఈ ప్రోగ్రామ్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఎక్స్పీరియన్స్ చేయండి.
ఓకే, అండ్ ఆల్సో ఇప్పుడు ఫైనల్ గా మీ బాడీలో ఉన్న ఇన్ఫ్లమేషన్ తగ్గి మీరు వెయిట్ తగ్గారు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వన్ మంత్ కూడా వెయిట్ గురించి కాదు, not only weight loss ఈ ప్రోగ్రామ్ నాకు అర్థమైంది మీరు చెప్పిన దాన్ని బట్టి ఓవరాల్ హెల్త్ మొత్తం ఇంప్రూవ్ చేసుకోవాలంటే please Contact Rako Health అని మీరు చెప్పారు.
యా యా అవును, correct correct. అవును అవును.
ఓకే, సో ఇప్పుడు వీళ్ళ కూడా ఎవరైనా కూడా మీరు వెయిట్ లాస్ అవ్వాలన్నా ఓవరాల్ హెల్త్ మొత్తం ఇంప్రూవ్ చేసుకోవాలి, వాకింగ్, జిమ్, ఎక్సర్సైజ్ ఏమీ లేకుండా ఫుడ్ ద్వారా మనం తగ్గాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ Rako Health అండి. నేను వాళ్ళ డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. Thank you అండి. Thank you.
Thank you so much.